Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఆయనకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నూతన దినంలో దేవుడు మనను ప్రవేశపెట్టాడు దేవుని మహాకృపను బట్టి. మరి సుఖవంతమైన మంచి నిద్రను దేవుడు ప్రసాదించి మరి ఉదయకాల సమయంలో ఆయనను స్తుతించి కీర్తించే కృపను దేవుడు ఇచ్చాడు కదండి. లెగడంతోనే ఏం చేయాలండి? మన నోరు నా అంటే నేను ఎలా ఉంటానని చెప్తానండి. నేను లెగడంతోనే ఎవరితో మాట్లాడను, ఎవరితో మాట్లాడను, ఎవరితో మాట్లాడకండి. ఫస్ట్ దేవునితో మాట్లాడండి. లెగడంతోనే చక్కగా మొహం కడుక్కొని అండి సన్నిధులు కాస్త మోకరించి ప్రార్థనలో గడపండి. ప్రార్థన చేసుకోకుండా ఎవరితో మాట్లాడకండి. ప్రార్థనకు ముందు ఎవరితో మీరు మాట్లాడకండి, అస్సలు మాట్లాడకండి. ఫస్ట్ దేవునితో మాట్లాడే మీరు మీ దినచర్యలను ఆ దినాన్ని ప్రారంభించండి. ఎవరైనా మీ ఇంట్లో పెద్ద పెద్దగా ఎవరైనా మాట్లాడుతూ ఉన్నా ఎవరైనా వారికి డిసిప్లిన్ నేర్పించండి. డిసిప్లిన్ ఉండదు కొందరికి కదా. ఒకరు ప్రార్థన చేసుకుంటూ ఉంటే పెద్ద పెద్దగా అరుస్తూ ఇంట్లోనే ఉంటారు. డిసిప్లిన్ ఉండదు, క్రమం ఉండదు కదా, క్రమం ఉండదు. చాలా తప్పది. ఎవరైనా ప్రార్థనలో ఉంటున్నారంటే, మన ప్రార్థనలో ఉన్నారంటే, ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నారంటే మిగతా వాళ్ళు మౌనంగా ఉండాలి. మౌనంగా, ఎక్కువగా శబ్దం రాకూడదు. చాలా తప్పు, చాలా తప్పు. కాబట్టి అర్థమవుతుంది కదండి. దేవునికి స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. సరే అండి, మరి ఈరోజు శుక్రవారము దేవుని వాక్యం చదువుకుందాము. Daily Bread కదండి. మరి రోజు దేవుని కృప అండి, దేవునికి స్తోత్రం. ఆయన మహాకృపే మరి రోజు Daily Bread రావడము, అలాగే లైవ్ ఈరోజు శుక్రవారం కదండి, లైవ్ కూడా ఉంటుంది పన్నెండింటికి, మర్చిపోకండి. శుక్రవారం లైవ్ ప్రత్యేక ప్రార్థన ఉంటుంది అన్నమాట. నేనే లైవ్లో ఉంటాను, ప్రార్థన చేస్తూ ఉంటాను. మరి ఎవరైనా మీ సమస్యలు ఉంటే ఆ లైవ్లో మీరు ప్రార్థన చేయించుకోగలరు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ బాగున్నారు కదండి.
మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం మానక. కొందరు ప్రార్థనలు కోరారు, వారి కొరకు కూడా మేము మానక ప్రార్థన చేస్తూ భారముతో ఉదయాన్నే మరి మిమ్మల్ని ప్రార్థనలు ఎత్తి పడుతూ ఉన్నాం. అలాగే మా మా కొరకు పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే మరి పరిచర్యకు సహకరించగలరు. సరేనే, దేవుని వాక్యం చదువుకుందాము. యెషయా గ్రంథము ఇరవై ఏడు స్క్రీన్ మీద కనబడుద్ది మీకు. యెషయా గ్రంథము ఇరవై ఏడు, యెషయా గ్రంథము ఇరవై ఏడు పన్నెండు చదివిస్తానండి. పన్నెండు ఇరవై ఏడు పన్నెండు పన్నెండులో చివరి వరుస అక్కడ ఉంటుంది చూడండి. చివరి పన్నెండు చివరిలో ఉంటుంది. ఇశ్రాయేలులారా, మీరు ఒకరినొకరు కలుసుకొని కూర్చబడుదురు. ఇశ్రాయేలీయులారా, మీరు ఒకరినొకరు కలుసుకొని కూర్చబడుదురు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకరినొకరు కలుసుకుంటారు, సమకూర్చబడతారు, కూర్చబడతారు. మీరు విడిగా ఉండరు. మరి అప్పటిదాకా వారు విడిగా ఉన్నారు, చెదిరిపోయారు కదా, చెదిరిపోయారు. ఇక మీరు చెదరరు. నేను మిమ్మల్ని సమకూరుస్తాను, నేను మిమ్మల్ని కూర్స్తాను. మీరు కలుసుకొని మీరు కూర్చబడతారు, మీరు ఐక్యంగా ఉంటారు, మీరు కలివిడిగా కలిసిమెలిసి ఉంటారు, ఒక కుటుంబంలో ఉంటారు, ఒక కుటుంబంలో ఉంటారు. మీరు విడివిడిగా ఉండరు. ఏమండి, విడిగా ఒక్కరు ఇద్దరుగా ఉంటే అప్పట్లో చదువుకునే రోజుల్లో ఓ తండ్రి గారు, అంటే చదువుకునే రోజు పుస్తకాల్లో ఓ తండ్రి ఏమో ఓ కర్ర, ఇద్దరు అబ్బాయిలు ఉంటారు, ఇద్దరు కొడుకులు. ఓ కొడుక్కి ఓ కర్ర ఇస్తే దాన్ని విరచరా అంటే ఈజీగా విరిచేస్తాడు. ఇంకో అబ్బాయికి ఇస్తాడు, వాడికి ఇస్తే వాడు కూడా విరిచేస్తాడు. రెండేసి కర్రలను జతపరిచి పెద్ద ఏంటంటే జత అదే జతపరిచి ఆ పెద్ద అబ్బాయికి ఇస్తాడు, విరిచేస్తాడు రెండు కర్రలు. ఇంకా చిన్న అబ్బాయికి కూడా ఆ తండ్రి ఇస్తాడు ఆ రెండేసి జతపరచబడిన ఆ కర్రల్ని, జతగా ఉన్న కర్రల్ని. ఆ రెండో అబ్బాయి కూడా చిన్నోడు కూడా ఇరిచేస్తాడు. ఈజీగా ఉంది. అయితే ఒకేసారి అమాతగా పదేసి కర్రల్ని కట్టి మూట కట్టి జతగా అటన్నింటిని జోడించి పెద్ద అబ్బాయికి ఇస్తే విరవలేకపోతాడు, విరవలేకపోతాడు. చిన్న అబ్బాయికి ఇస్తే కూడా ఆ అబ్బాయి కూడా వాడు కూడా విరవలేకపోతాడు. మరి అక్కడే ఉన్నాయి పది కర్రలు అక్కడే ఉన్నాయి. కానీ విడివిడిగా ఉండడం వలన ఏం జరిగిందండి? ఈజీగా ముక్కలు చేయబడ్డాయి.
అంటే పదేసిగా పది కర్రలు, పదేసే కర్రలు ఎప్పుడైతే అవి జతపరచబడ్డాయో, ఎప్పుడైతే అవి మరి ఆ కట్టగా కట్టగా ఎప్పుడైతే పదేసి కర్రలు ఎప్పుడైతే కట్టగా ఉన్నాయో, కట్టను ఆ పది కర్రల్ని ఆ కట్టను విరవటానికి కష్టం కష్టం కదండి. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే ఇక్కడ, ఇప్పుడు మీరు కలుసుకుంటారు, కలుసుకొని చదువుతున్నారు, ఇశ్రాయేలారా మీరు ఒకరినొకరు కలుసుకొని కూర్చబడుతారు, కూర్చబడుతురు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు ఇప్పుడు ఒకరికొకరు కూర్చబడి కలుసుకొని కూర్చబడతారు. ఇదివరకంతా మరి చెదిరిపోయారు. చెదిరిపోయినప్పుడు ఏమండి, చెదిరిపోయారు అనుకోండి, ఎక్కడో ఉన్నారు, అక్కడ ఒక కుటుంబ, మరో చోట రెండేసి కుటుంబాలు. మరి ఆ కుటుంబాల విలువ ఉంటుందండి? ఒక్క కుటుంబం ఉంది, ఆ కుటుంబానికి విలువ ఉంటుందా? ఉండదు. అందుకు కొందరు ఏం చేస్తారు తెలుసా, మా బంధువులు ఉన్నారండి ఇక్కడ, అందుకే ఇక్కడ మేము స్థలంగా ఉన్నాము అంటారు కదా. మా బంధువులు మాకు ఇక్కడ ఉన్నారు, మా చుట్టాలు, మేమందరం కలిసి ఉంటాం, మేము చెదిరిపోవద్దు. కొన్ని కుటుంబాలు ఉంటాయి, భలే మంచి కుటుంబాలు, కలిసి ఉంటారన్నమాట, కళ్ళు విడిగా ఉంటారు ఆ కుటుంబాలు, ఎప్పుడు కూడా అసలు విడిపోరు. ఏ చిన్న కార్యక్రమం అయినా కూడా అందరూ కలుసుకుంటారు కదా. అట్లాగే దేవుడు ఏం చేస్తాడంటే, మీరు చెదిరిపోరు, మీరు చెదిరిపోకుండా నేను మిమ్మలను మీరు కలుసుకొని సమకూర్చబడతారని. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఓ రెండు వాక్యాలు నేను చూపిస్తానండి, గబగబా మీరు చూడండి. మత్తయి సువార్తలో, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండు నుండి చదువుతాను. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము తెలిసిన ఇక్కడ పద్దెనిమిది పదకొండు నుండి నేను చదువుతాను. మీకేమి తోచును, ఒక మనుషునికి నూరు గొర్రెలు ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల తొంభై తొమ్మిదిటిన్నిటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడా? వాడు దాన్ని కనుగొనిన ఎడల తొంభై తొమ్మిది గొర్రెను గూర్చి సంతోషించుట కంటే దానిని గూర్చి, అంటే ఒక్క గొర్రెను గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఏంటి, తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, కలిసి ఉన్నాయి, ఇది ఒకటే విడిపోయింది. ఏంటండి విడిపోయింది? మరి విడిపోయటానికి కారణం ఏంటి? బలహీనత అయి ఉండొచ్చు కదా, బలహీనత అయి ఉండవచ్చు. ఈ తొంభై తొమ్మిది గొర్రె సందర్భం వేరండి. అక్కడ మరి మారు మనసు గురించి మారు మనసు గురించి మాట్లాడతారు లూకా సువార్తలో. నేను ఆ విషయాన్ని మాట్లాడట్లేదు, జస్ట్ అంటే ఈరోజు కలుసుకొని సమకూర్చబడతారన్న ఆ అంశం మీద మాట్లాడుతున్నాను. ఒక్క ఒక్క గొర్రె తప్పిపోయింది.
తప్పిపోయింది. తొంభై తొమ్మిది గొర్రెలు కలిసి ఉన్నాయి. మరి విడిపోయిన ఆ గొర్రెను, తప్పిపోయిన ఆ గొర్రెను వెదికి తొంభై తొమ్మిది గొర్రెలతో చేర్చాడు. Praise the Lord, hallelujah. అంటే కలుసుకునేటట్టుగా ఆ గొర్రెల కాపరి ఏం చేశాడు? వెతికాడు, వెతికాడు, వెతికాడు. మన దేవుడు కూడా తప్పిపోతున్న మనల్ని తన బిడ్డలుగా ఒక కుటుంబంలా సమకూర్చాలని దేవుడు ప్రయత్నిస్తున్నాడు. అయినను కొందరు పారిపోతున్నారు, తప్పిపోట్లే. ఏంటండి, పారిపోతా ఉన్నారు. పారిపోయే వారిని ఎందాక పట్టుకొని వచ్చి ఏంటండి, ఎందాక పట్టరాల పట్టరాలగలం, కష్టం కదా. పారిపోయేవాడిని పట్టుకొచ్చినా మళ్ళీ కనుగప్పి ఏదో విధంగా మరలా పారిపోతాడు. తప్పిపోయి తప్పిపోవడం అంటే చూడండి కారణాలు ఉన్నాయి. తప్పిపోవడము తప్పు కాదు, పారిపోవడము తప్పు కదండి. పారిపోయే వాడి మీద వాడి మీద కోపం వచ్చింది కదా, వాడు పారిపోయే వాడి మీద కోపం వచ్చింది యజమానునికి. తప్పిపోయిన వాడికి మీద ఏం జరుగుద్ది, ఏం కలుగుద్ది? జాలి, దయ కలుగుద్ది కదా. ఈ తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, తప్పిపోయింది, మరి విడిగా ఉంది. ఆ గొర్రె మీద జాలిపడి వెతికాడు. ముళ్ళ తిప్పల్లో తుప్పల్లో పడి, రాళ్ళు రప్పల్లో పడి పడి పడుతూ వెతుక్కుంటూ పోయాడు, వెతుక్కుంటూ పోయాడు. చివరికి ఒక చోట మరి కనుక్కొని దాని భుజాన్ని వేసుకొని తొంభై తొమ్మిది గొర్రెలలో చేర్చాడు అనమాట, సమకూర్చాడు. మన దేవుడు సమకూర్చువాడు, మనలను సమకూర్చువాడు. రెండు వాక్యాలను చదివిస్తాను, ఇంకొన్నాయిలేండి, భయపడక. అంటే సమయము. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ చరణం వచనం. ద్వితీయోపదేశ కాండము ముప్పై అండి మూడవ వచనాన్ని చదువుతాను. ముప్పై మూడవ వచనం శ్రద్ధగా ఆలకించండి. దేవునికి స్తోత్రం. నీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును, ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడైన యెహోవా ఏ ప్రజల్లోనికి మిమ్మును చెదరగొట్టునో వారిలో నుండి తాను మిమ్మును సమకూర్చి రప్పించును. సమకూరుస్తాడంట దేవుడు. ఏం చేస్తాడండి? సమకూరుస్తాడు. చివరిగా ఇంకొక వాక్యాన్ని, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నెహెమ్యా ఒకటి తొమ్మిది చదువుతానండి, చూద్దాము. నెహెమ్యా ఒకటి తొమ్మిది, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నెహెమ్యా ఒకటి తొమ్మిదిలో, అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల. ఇక్కడ చూడండి, మనము సమకూర్చబడాలంటే సమకూర్చబడాలంటే మరి శ్రద్ధగా ఆలకించండి, ఇది ఎంతో ప్రాముఖ్యమైన వాక్యం. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞను అనుసరించి నడిచిన యెడల బూది గంతముల వరకు మీరు తోలివేయబడిన అక్కడ నుండి మహా అక్కడ నుండి సహా మిమ్మల్ని కూర్చి నా నామం ఉంచుటకు నేను ఏర్పరచుకుని స్థలమును మిమ్మల్ని రప్పించేదను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము సమకూర్చబడాలంటే ఆజ్ఞలను గైకు గైకొనాలి. ఇది మెయిన్. ఆజ్ఞ అంటే ఇది ఆప్షన్ కాదు. ఏమైనా ఉంటున్నారా? ఆప్షన్ కాదు ఆజ్ఞ అంటే. కమాండ్మెంట్ అంటే ఆప్షన్ కాదు. మేబీ నీ ఇష్టం, మీకు ఇష్టం, మీ ఇష్టం అయితేనే అన్నట్టు కాదండి సుమి. వింటున్నారా? వింటున్నారండి? ఆజ్ఞ అంటే కరాఖండిగా, ఖచ్చితముగా, ఖచ్చితమైన జీవితం జీవిస్తేనే సమకూర్చబడతాము. ఇది ఇట్లా ఉంటాయన్నమాట జీవితం, క్రైస్తవ జీవితం అంటే. విచ్చలవిడిగా బ్రతుకుతూ ప్రభా మమ్మల్ని కూర్చండి, సమకూర్చండి, మేము విడిపోయాము, మా దీవెనల ఆశీర్వాదాలు పోగొట్టుకున్న ఆశీర్వాదాలు మరలా మాకు ఇవ్వండి అంటే, మరి ఆయన ఆజ్ఞలను గైకొంటేనే. ఆజ్ఞ అంటే అది ఏమంటారు దాన్ని, నీకు అవకాశం లేదు, రెండో అవకాశం లేదు, ఆప్షన్ లేదు అక్కడ. కాబట్టి ప్రియమైన దేవులారా, ఆజ్ఞను గైకొనాలి అంటే ఆయన మాట వినాలి, అంతే అంతే. ఆయన మాట వినాలి, వింటేనే సమకూర్చబడుతాము. దేవుడు మరి ఆయన సమకూర్చువాడు కదండి. తన ప్రజలను సమకూర్చాడు. తప్పిపోయిన గొర్రెను వెతికి కదా భుజాన వేసుకుని తొంభై తొమ్మిది గొర్రెల మందలో సమకూర్చాడు. దేవుడు సమకూర్చువాడు. దేవుడు మనల్ని సమకూర్చునుగాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీ పాదాల వందనాలైనా సమకూర్చే దేవుడు అయ్యా, నా ఆజ్ఞలను నేను అనుసరించి నడిచినడల బూది గంతం నుండి నేను మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని సమకూరుస్తానన్నా. నాయనా నీకు స్తోత్రం. చెదిరిపోయాం, మమ్మల్ని సమకూర్చండి. నీ ఆజ్ఞలను మేము అనుసరించి నడుచున్నట్లు నడుచుకుంటేనే మేము సమకూర్చబడతాం. అయ్యా మేము నడుచుకోవాలి, నడుచుకోవాలి ప్రభు. మా ఆప్షన్ కాదు, మాకు ఇంకొక ఆప్షన్ లేదు. మీ వాక్యాన్ని, మీ మీ ఆజ్ఞలను మేము అనుసరించి నడుచుకొని మేము సమకూర్చబడినట్లు కృపచూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise Lord అండి అందరికీ.